2025 ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 35 నుంచి 40% సుఫలితాలను అందిస్తున్నాయి. మరి ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ 60 నుంచి 65% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి అనుకూలంగా సంచరించే గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభభావములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. మరి ఈ కుజుడు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల కన్యా రాశి వారికి జన సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ, భూ లాభాన్ని కానీ, వాహన లాభాన్ని కానీ మీరు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆదాయానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది. వాహన వ్యాపారాలకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే పోలీస్ రంగంలో పనిచేసేవారు కానీ, యూనిఫామ్ వేసుకున్నటువంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలని అందుకోగలుగుతారు. జన సంబంధాలు పెరుగుతాయి. నూతన వస్తువులు కుటుంబం కోసం మీరు కొనుగోలు చేస్తారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలో అనగా భాగ్యంలో సంచరించడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ సత్సంబంధాలు ఏర్పడతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తండ్రి నుంచి సహాయాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా 2025 ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు ప్రధానమైనటువంటి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలని, అవకాశాలని, సంతోషాన్ని అందిస్తున్నారు. అలాగే 2025 ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి రవి, శుక్రుడు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. వ్యయాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మీనరాశిలోను, అష్టమ భావమైనటువంటి మేషరాశిలోను సంచరించడం వల్ల అధికారులతో పూర్తిగా వ్యతిరేకత ఏర్పడుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి పూర్తిగా అపనిందనలు, అవమానాలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఫలితాలంతా కూడా రాకుండా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రకంగా కన్యా రాశి వారికి ఈ నెలంతా కూడా సూర్యుడు ప్రతికూలంగా సంచరిస్తూ కష్టాలని, అవమానాలని అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల స్త్రీలు అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలు మిమ్మల్ని అవమానపరిచే సందర్భాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలంతా కూడా ఆగిపోవడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు ఈ మాసంలో కలిసి రావు. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. వ్యవసాయ రంగంలో మీరు ఊహించినంతగా ఫలితాలు రాకపోగా ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వానికి కానీ ఇతరత్ర ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలకు కానీ మీరు కట్టాల్సినటువంటి పన్నులు కట్టకపోవడం వల్ల వాటికి అపరాధ రుసుంతో కట్టాల్సిన సందర్భాలు వస్తాయి. అలాగే సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచరిస్తున్నాడు. ఈ రాహువు దురాశ పరుల సావాసం వల్ల, మీలో ఉన్నటువంటి దురాశ వల్ల, దుబారా ఆలోచనల వల్ల మీరు సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల మీరు ఆశించిన ఫలితాలన్నీ నిరాశను కలిగిస్తాయి, అశాంతికి గురవుతారు. ఈ రకంగా కాలసర్ప దోషాన్ని కూడా కన్యారాశి వారు ఈ మాసంలో అనుభవించాల్సి ఉంటుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ కన్యారాశి వారు సూర్యుడు, శుక్రుడు, శని, రాహు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రం అనగా వాయులింగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించి నమస్కరించుకుని ఆ ఆలయంలో నిర్వర్తించే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత శక్తి లేని వారు దుర్గా ఆరాధన చేసి రాహుదోషం నుంచి బయటపడండి. గణపతి ఆరాధన చేసి కేతు దోషం నుంచి బయటపడండి. ఇక సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేసుకోండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి నిత్యం పూజ చేయండి. శుక్రవారం రోజు అమ్మవారికి పరమాన్నం నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అలాగే అష్టమ రవి దోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. సూర్య ప్రీత్యర్థం గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 35 నుంచి 40% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 65 నుంచి 70% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా మీనరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, శుభఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే కుజుడు, గురువు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు, అనగా మీనరాశిలో. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు. జన్మరాశిలో షష్టమాధిపతి సంచరించేటప్పుడు సుఫలితాలను ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ, నూతన అవకాశాలు కానీ, స్థానచలనాలు కానీ ఇలాంటివి జరగడానికి, అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. తండ్రి సహకారం బాగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది. అది లాభదాయకంగా ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నెలంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కలిగి ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందిపుచ్చుకుంటారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు నిర్వహించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ఈ రకంగా రవి, బుధుడు, శుక్రుడు సుఫలితాలని, లాభాలని, ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కుజుడు, గురువు, శని, రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. భూవాహన సమస్యల్ని ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు.
అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు, పనులు వాయిదా పడుతుంది. ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో మీనములో రాహువు, సప్తమంలో కన్యరాశిలో కేతు సంచారం పూర్తిగా కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. కొంతమంది దురాశ పరులతో కలిసి మీరు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి, గురువుకి, శనికి, రాహుకేతులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా, పరిహారాల కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో ఉండే రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి. అంత దూరం వెళ్ళలేని వారు, అంత అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తం చదువుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహుదోషం నుంచి బయటపడండి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి. అలాగే జన్మశని దోషం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని స్వామివారికి సమర్పించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. గోసేవ చేయండి. వయోవృద్ధులకు చేతనైనంత వరకు ఆహార పానీయాలు అందించండి. ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. దక్షిణామూర్తిని దర్శించుకోండి. శనగల నైవేద్య సమర్పణ చేయండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.